హాయ్ అండి, welcome to Sandhya collection. ఈరోజు నేను కట్టుకునే శారీ చూడండి. ఇది మొన్న పద్మగారి ఇంట్లో వరలక్ష్మి వ్రతానికి వెళ్ళిన రోజు కట్టుకున్నాను కదండి. ఇది అందరు చూసిర్రు వీడియోలో. ఇది స్టాక్ కావాలి తెప్పించమని అడుగుతురండి. అయిపోయింది, మళ్ళీ తెప్పించాను. చాలా బాగుంది స్టాక్ వచ్చేసి. ఎలా ఉందో చూడండి. శారీ వచ్చేసి చాలా బాగుందండి. కుచ్చిళ్ళు గిన కట్టుకుంటే ఎలా కట్టుకుంటే అలా ఉంది, బాగుంది. ఇందులో కలర్స్ ఉంది చూపిస్తా. ఇది వచ్చేసి యాష్ కలర్ కు బ్లూ కలర్ కాంబినేషన్ లో బార్డర్ చాలా బాగుంది. చాలా అందరు నచ్చారండి. ఇది కలెక్షన్ వచ్చేసి చాలా బాగుందన్నారు. చిన్న చిన్న పార్టీ వేర్ గిన చాలా బాగుంటుంది. అన్ని స్టాక్ అయిపోయింది, మళ్ళీ అడుగుతురు, మళ్ళీ రీస్టాక్ చేయించాను. ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది మనకు. చాలా బాగుందండి, బుక్ చేసుకోండి నచ్చితే. కలర్ కాంబినేషన్ ఎట్లా ఉంది చూడండి, చాలా బాగుంది. వచ్చేసి ఇట్లా మన కింద ఇలానే వచ్చేస్తుందండి. గంగా జమున బార్డర్ అంటారు కదా, ఆ టైప్ లో వచ్చేస్తుంది. ఎలా ఉందండి? చాలా బాగుంది కదా కలెక్షన్ వచ్చేసి. సూపర్ అండి కలెక్షన్ మాత్రం. అసలు ఇది ఎమ్మటే అయిపోతుంది స్టాక్. కానీ ఈ రోజు ఉదయం మా కస్టమర్స్ వచ్చేసారు, వీడియో చేయకుండా టూ పీసెస్ తీసేసుకున్నారండి. ఫోర్ పీసెస్ మాత్రమే ఉంది. కావాల్సిన తొందరగా బుక్ చేసుకోండి. లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంది క్లాత్ వచ్చేసి. మనకి చిన్న చిన్న పార్టీ వేర్స్ చాలా బాగుంటుంది కలెక్షన్ వచ్చేసి. చూడండి ఎంత బాగుందో కలర్స్ కూడా, చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ బాగున్నాయి. సారీ మాత్రం సూపర్ అండి, చెప్పనవసరమే లేదు క్లాత్ గురించి, అంత చాలా బాగుంది ఇది. చూడండి. ఇందులోనే ఇది ఒక కలర్. స్క్రీన్ షాట్ తీయండి, నా వాట్సాప్ నెంబర్ పెట్టండి. చూడండి ఎంత బాగుందో కదా, ఫ్యాన్సీ లుక్.